पांच फोटो है तुम्हारे, डाल देता भैया, पूरा डाल दिया।
अच्छा, पूरे पांच मारे?
हाँ, सब मार दिया।
శేఖరన్నా.
మనం వచ్చినట్టు అయిపోయినావు అమ్మ. ఇప్పుడు వన్ ఫిఫ్టీ ఉంది మళ్ళా. నమస్తే. మనం వచ్చినట్టు అయిపోయినావు.
Right sir.
ఈ డోనర్స్ స్వచ్ఛందంగా వచ్చి బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. అందరికీ తెలుసు, ఈ బ్లడ్ డొనేషన్ అనేది చాలా లైఫ్ సేవింగ్. ఒక డోనర్ త్రీ లైఫ్స్ని కూడా సేవ్ చేస్తాడనే విషయం అందరికీ తెలుసు. Especially thalassemia patients, cancer patients, తర్వాత యాక్సిడెంట్, ఎమర్జెన్సీ, ఈ యొక్క మెడికల్ కేర్ సంబంధించిన దాంట్లో కూడా బ్లడ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ టైమ్లీ ఇచ్చినప్పుడే లైఫ్స్ అనేది నిలబడతాయి. ఇది చాలా చాలామందిలో ఈ అవేర్నెస్ ఉంది కాబట్టి యువకులు చాలామంది స్వచ్ఛందంగా ఇక్కడికి వచ్చి పోలీసు అమరవీరుల ఈ స్మారకార్థం దీనికి మేమున్నామని వచ్చి ఈ డొనేషన్ క్యాంప్ని ఈ బోయిన్పల్లి పోలీస్ స్టేషన్లో నిర్వహించిన ఈ బ్లడ్ బ్లడ్ డొనేషన్ క్యాంప్ని సక్సెస్ఫుల్ చేయడం జరిగింది. అందరికీ, ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు. ఈ ప్రోగ్రామ్ని చాలా చాలా కష్టంగా, అంటే చాలా డెడికేటెడ్గా తీసుకొని మా ఇన్స్పెక్టర్ తిరుపతి రాజు, డిఐ ఆనంద్, ఎస్ఐలు, బోయిన్పల్లి సిబ్బంది అందరూ కూడా చాలా కృషి చేసి అందరినీ కూడా మోటివేట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు. Thank you.
Sir.